హాయ్ అండి, welcome to మన ఇంటి వంటలు. కాకరకాయతో పులుసు ఫ్రై కాకుండా ఈసారి మసాలా పెట్టి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. పల్లీలు అరకప్పు, పావు కప్పు నువ్వులు, వెల్లుల్లి రెబ్బలు, 4 ఎండుమిర్చి, అర స్పూను జీలకర్ర, అర స్పూను ధనియాలు, 2 కాకరకాయలు తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయి అనేది వేడెక్కిన తర్వాత పక్కన పెట్టుకున్న ఈ పల్లీలు వేసి వేయించుకోవాలి. ఈ పల్లీలు అనేది వేగడానికి టైం పడుతుంది. అలాగే మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, అప్పుడే బాగా వేగుతాయి. ఈ పల్లీలు అనేవి సగం వరకు వేగిపోవాలండి. ఇక్కడ వేగిపోయాయండి కొద్దిగా. ఇప్పుడు పావు కప్పు నువ్వులు కూడా వేసుకోవాలి. అలాగే ధనియాలు, జీలకర్ర అర స్పూన్ అర స్పూన్ తీసుకున్నాను. 4 ఎండుమిర్చి తీసుకుంటున్నాను. ఒకవేళ ఎండుమిర్చి ఇష్టం లేని వారైతే కారమైనా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ కారం అనేది వాడకుండా ఎండుమిర్చి వాడుతున్నాను. పల్లీలు వేగడానికి టైం పడుతుంది కాబట్టి అవి ముందుగా వేయించాను. మిగిలినవన్నీ తొందరగా వేగిపోతాయి. ఇవి వేగిపోయాయండి. వీటిని చల్లారనివ్వాలి. ముందుగానే శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న ఈ కాకరకాయలని తీసుకొని వాటికి వెనక ముందు కట్ చేసేసానండి. ఇప్పుడు ఈ కాకరకాయని మధ్యలోకి కట్ చేసేసి వాటిలో ఉన్న గింజలు అనేవి తీసేస్తున్నాను. చాకుతో చాలా సులభంగా వచ్చేస్తాయండి, కష్టంగా ఉండదు. ఈ విధంగా ఈ 2 కాకరకాయలని 4 ముక్కలుగా కట్ చేసుకున్నానండి. చూడండి, చాలా సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాసున్నర వరకు నీళ్ళు వేస్తున్నాను. అలాగే పావు స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు గల్లుప్పు వేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ నీళ్ళని మరిగించుకోవాలి. ఈ నీళ్ళు కొద్దిగా మరుగుతున్నప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని వేసేసుకోవాలండి. వీటిని ఉడకనివ్వాలండి కాసేపు. అన్ని వైపులా ఉడికేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ కాకరకాయలు ఉడికేలోపు చల్లార్చుకున్న మసాలాలు కూడా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇవి చల్లారిపోయాయి, అందుకని నేను మిక్సీ జారులో వేసేసాను. అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఈ మసాలాకి తగినంత ఉప్పు వేస్తున్నానండి. ఇక్కడ ఎండుమిర్చి బదులు మీరు కారమైనా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇక్కడ ఎండుమిర్చే వాడుతున్నాను. గ్రైండ్ అయిపోయింది. ఈ గ్రైండ్ చేసుకున్న మసాలాని పక్కన పెట్టుకోవాలి. ఈ కాకరకాయలు కూడా ఉడికిపోయాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. వీటిని తీసుకున్న తర్వాత చల్లార్చుకోవాలి.
అస్సలు చేదనేది ఉండదు, రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
వీటిని అన్నిటినీ తీసి పక్కన పెడుతున్నానండి ఒక ప్లేట్లోకి, చల్లారనివ్వాలి.
ఈ కాకరకాయ ముక్కలు చల్లారిపోయాయండి. ఇప్పుడు వీటిలోకి ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పల్లీలు, జీలకర్ర, ధనియాల మసాలాని ఇందులో పెట్టుకోవాలండి. ఈ 4 కాకరకాయ ముక్కల్లోకి మసాలాని పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయి అనేది వేడెక్కిన తర్వాత ఈ కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత పక్కన పెట్టుకున్న మసాలా కాకరకాయల్ని వేసి మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇది మూత పెట్టిన తర్వాత ఒకవైపు అనేది వేగిపోతుందండి, అలాగే మగ్గిపోతుంది. ఈ విధంగా 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. ఇప్పుడు మగ్గిపోయింది. 5 నిమిషాల తర్వాత చూడండి, ఒక సైడ్ అంతా వేగిపోయింది కాబట్టి ఇప్పుడు దాన్ని మరో సైడ్ తిప్పుకోవాలి. ఆ విధంగా వేగిపోయిన కొద్దీ మళ్ళీ తిప్పుకుంటూ వేయించేసుకోవాలండి. ఈ విధంగా కాకరకాయ మొత్తం ఇలా ఒకే విధంగా వేపేసుకుంటే సరిపోతుంది. చివరిలో మిగిలిపోయిన మసాలాని కూడా వేసేసుకుంటే సరిపోతుందండి. ఒకసారి మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కాకరకాయ మసాలా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బటన్ ప్రెస్ చేయండి.